వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథుని రథ చక్రాలు. వైశాఖ బహుళ విదియనాడు రథ నిర్మాణానికి కావలసిన ఏర్పాట్లు చేయమని పూరి రాజుగారు ఆదేశిస్తారు. అందుకు అవసరమైన వృక్షాలను వెయ్యిన్ని డెబ్బై రెండు ముక్కలుగా ఖండించి పూరికి తరలిస్తారు. ప్రధాన పూజారి, తొమ్మిది మంది ముఖ్య శిల్పులు, వారి సహాయకులు మరో నూట ఇరవై ఐదు మంది కలిసి అక్షయ తృతీయ నాడు రథ నిర్మాణం మొదలు పెడతారు. ఆషాఢ శుద్ధ పాడ్యమి నాటికి రథ నిర్మాణాలు పూర్తయి యాత్రకు సిద్ధంగా ఉంటాయి. ఇందులో జగన్నాథుని రథాన్ని నందిఘోష అంటారు. నలభై ఐదు అడుగుల ఎత్తున ఈ రథం పదహారు చక్రాలతో మిగతా రెండింటికన్నా పెద్దదిగా ఉంటుంది. ఎర్రటి చారలున్న పసుపు వస్త్రంతో నందిఘోషను అలంకరిస్తారు. ఇక రథయాత్ర మొదటి రోజున మేళతాళాలతో గర్భగుడిలోకి వెళ్లేటువంటి పండాలు అని పిలువబడే ఇక్కడి పూజారులు ఉదయకాల పూజాధికాలు నిర్వహిస్తారు. శుభముహూర్తం ఆసన్నమవ్వగానే మణిమా అంటే జగన్నాథ అని పెద్ద పెట్టున అరుస్తూ రత్నపీఠం మీద నుంచి విగ్రహాలను కదిలిస్తారు. ఇక ఆ జగన్నాథుణ్ణి దర్శించుకునే క్షణం ఎప్పుడెప్పుడు అని తహతహలాడిపోతూ ఉంటారు భక్తులు. దాదాపు ఐదడుగుల ఏడంగుళాల ఎత్తుండేటువంటి జగన్నాథుడి విగ్రహాన్ని ఆలయ ప్రాంగణంలో నుంచి బయటకు తీసుకువస్తూ ఉండంగానే జయహో జగన్నాథ అంటూ భక్తులందరూ భక్తి పారవశ్యంతో జయ జయ ధ్వానాలు చేస్తారు.